Eroje sravana mangalavaram. ఈ రోజున మీరు ratri పన్నెండు గంటలలోపు పచ్చ karpuram tho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా దూరం అయిపోతాయి. సకల దరిద్ర బాధలు ఖచ్చితంగా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైనటువంటిది. డబ్బు అనేది అందరి ఇళ్లల్లో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. డబ్బు లేని జీవితం వ్యర్థం అని రోదిస్తూ ఉంటాము. అలాంటి అన్నింటికీ కారణమైనటువంటి డబ్బుని సంపాదించాలి అంటే మనకు తప్పనిసరి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండి తీరాల్సిందే. లక్ష్మీదేవి ధనానికి అధిపతి, అలానే కుబేరస్వామి కూడా ధనానికి అధిపతి. ఈ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం మనపై ఉంటే చాలు, డబ్బుకి లోటు అనేది లేకుండా అందరిలాగా ఆనందంగా అన్ని సౌకర్యాలతో జీవించగలుగుతాము. మనిషి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైనా ఉంది అంటే డబ్బు సంపాదించడం. దీని తర్వాతే అన్నీ వస్తూ ఉంటాయి. మన దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే వద్దన్న అందరూ మన వెంటే ఉంటారు. అదే మన దగ్గర డబ్బు లేకపోతే బొట్టు పెట్టి పిలిచిన ఎవ్వరూ మనల్ని పట్టించుకోరు. ఈ సమాజంలో జరుగుతున్నది ఇదే. కాబట్టి డబ్బుని సంపాదించడం వెనుక మనిషి ఎంతో కృషి, కష్టం తప్పనిసరి ఉండవలసిందే. మనిషి కష్టపడినప్పుడు దానికి తగిన ఫలితం అనేది రావాలి అన్నా సరే దైవం యొక్క అనుగ్రహం ఉండి తీరాల్సిందే. మన కష్టానికి కొంచెం అదృష్టం కూడా తోడైతే ఇక మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లా సాగిపోతూ ఉంటుంది. మరి mangalavaram అంటే లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. mangalavaram రోజు గణపతిని గరికతో, గన్నేరు పూలతో పూజిస్తే గనక కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవిని ఎర్రని మందారాలతో పూజిస్తే సమస్త ఆర్థిక బాధల నుండి గట్టెక్కగలుగుతాము. అలానే చాలామంది ఎంతో కష్టపడి పనిచేసి సంపాదిస్తూ ఉంటారు. మరి ఆ సంపాదనంతా వృధా ఖర్చు అయిపోతూ ఉంటుంది. తెలియకుండానే వృధా ఖర్చులు కావటం లేదా అనారోగ్య సమస్యలతో హాస్పిటల్స్ అంటూ తిరగటం వంటి వాటిలో డబ్బు అనేది ఖర్చయిపోతూ ఉంటుంది. అలా సంపాదించడానికి మార్గాలు లేకపోయినా లక్ష్మీదేవి కటాక్షం లేనట్టే. ఒకవేళ మీరు ఎంత సంపాదించినా సరే మీరు ఇంకా మళ్ళీ నెల తిరిగేసరికి రూపాయి చేతిలో ఉండట్లేదు అంటే అయినా సరే లక్ష్మీదేవి కటాక్షం మీ పైన లేనట్టే.
చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకు అమ్మవారి కటాక్షం ఉండటం వల్లే నేను ఇంత సంపాదిస్తున్నాను అని. కానీ ఆ సంపాదించిన సొమ్ము మీ అత్యవసరాలకి ఉపయోగపడుతుందా లేదా అనేది కూడా చాలా ముఖ్యం. ఎంత సంపాదించినా సరే మనకు అత్యవసరాలకి ఉపయోగపడే డబ్బే మన లెక్కలోకి వస్తుంది. మన దగ్గర ఎన్ని కోట్లున్నా అవసరానికి అత్యవసరానికి ఉపయోగపడని డబ్బు ఉంటే ఇక అంతే, లక్ష్మీదేవి అనుగ్రహం లేనట్టే. మరి ఎన్నిటికీ మన అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే ఇవన్నీ పనులు దిగ్విజయంగా నెరవేరుతాయి, ఆనందంగా ఉండగలుగుతాము. కేవలం డబ్బు సంపాదించడమే కాకుండా డబ్బుతో పాటు మంచి మార్గం కూడా ఎంచుకోవాలి. అంటే ఇతరులని ఎప్పుడూ కూడా తక్కువ రెస్పెక్ట్తో చూడకూడదు. ఎప్పుడు అందరినీ సమాన గౌరవ భావంతో చూడాలి. అలానే చిన్న చిన్న ఖర్చుల నుండి అప్పులు చేసే స్థాయికి వెళ్తారు. ఒకసారి అప్పు చేయడం మొదలయ్యింది అంటే అప్పు తీర్చడానికి మార్గాలు కనిపించవు. ప్రతీ నెల వచ్చిన డబ్బు ఇంట్లో ఖర్చులకి, పిల్లల స్కూల్స్కి లేదా హాస్పిటల్స్కి ఇలా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మరి మనం అప్పు తీర్చేది ఎప్పుడు? మనకు అప్పు తీర్చే రోజులు ఎప్పుడు వస్తాయి అంటే ఖచ్చితంగా మనం అప్పులు తీర్చాలి అన్నా, అప్పు చేయకుండా ఉండి అప్పిచ్చే స్థాయికి వెళ్ళాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి అవసరం. మరి అమ్మవారిని ఆహ్వానించడానికి చేసే పరిహారాలు ఏమిటో ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా అందరూ చూడండి. అలానే మన పరిహార శాస్త్రంలో చూసుకుంటే మన ఆర్థిక సమస్యలకి, అనారోగ్య సమస్యలకి, అప్పుల బాధలకి, రకరకాల సమస్యలకి రకరకాల పరిష్కారాలు అనేవి ఉంటాయి. పరిహారం అనేది ఖచ్చితంగా మనిషి యొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివిటీని నింపుతాయి. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకుంటాయి. ఈరోజు mangalavaram శ్రావణ మాసంలో వచ్చింది. అంటే శ్రావణ mangalavaram కాబట్టి ఈ శ్రావణ mangalavaram రోజు ratri పన్నెండు గంటలలోపు గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టండి. మీకు ఉండే ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతాయి. పచ్చకర్పూరం అనేది దైవాంగికమైనటువంటిది కాబట్టి పచ్చకర్పూరంతో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇంట్లో ఉండే గొడవలు, సమస్యలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందగలుగుతారు. అయితే ఈరోజు వంటగదిలో మనం ఈ చిన్న పరిహారాన్ని చేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టాలి.
అయితే పూర్వం మన ప్రజలు వంటగదిని పూజగదితో సమానంగా భావించేవారు. చాలామంది పూజ వంటగదిలోకి స్నానం చేయకుండా వెళ్ళేవారు కూడా కాదు. అది ఇప్పటికీ చాలామంది పాటిస్తూనే ఉంటారు. వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అందుకే వంటగదికి అంతటి ప్రాముఖ్యత. వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఆర్థిక సమస్యలు అసలు దరిదాపుల్లోకి కూడా రావు. వంటగదిలో ఖచ్చితంగా మంచి సువాసన అనేది ఉండాలి. సువాసన లేకుండా దుర్వాసన వస్తూ ఉన్నట్టు అయితే ఖచ్చితంగా మీ ఇంట్లో డబ్బు అనేది నిలవదు. వంటగది పరిశుభ్రంగా లేకుంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఈరోజు చేసే పరిహారానికి ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళ దొడ్డుప్పుని వేయండి. అలానే ఆ ఉప్పు పైన ఉంటే ఐదారు కర్పూరం బిళ్ళలు లేదంటే ఒక్క కర్పూరం బిళ్ళను పొడి చేసి ఉప్పు పైన చల్లండి. అలా కర్పూరం పొడిని ఉప్పు పైన చల్లాక ఆ పొడిని మీరు మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అలా పెట్టి ఈరోజు అంటే mangalavaram రోజు ratri పన్నెండు లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా చేసుకొని ఆ బౌల్ని గ్యాస్ స్టవ్ కింద పెట్టాక రాత్రంతా ఆ బౌల్ని అలానే వదిలేయండి. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన లక్ష్మీదేవికి స్వాగతాన్ని పలుకుతుంది. అందులో వేసిన ఉప్పు లక్ష్మీదేవిని తప్పనిసరి ఆహ్వానిస్తుంది. సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. సముద్రం నుండి అమ్మవారు ఉద్భవించారు. అందుకే సముద్రానికి ఉప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఇక సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఉప్పుతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఉప్పు కర్పూరాన్ని అలా వేసి రాత్రంతా అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ కర్పూరాన్ని ఉప్పుని తీసి ఏదైనా ఒక కవర్లో వేసి డస్ట్బిన్లో వేయవచ్చు. లేదంటే ఆ ఉప్పుని ఆ కర్పూరం పొడిని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో ఒక చెట్టు కిందనైనా పెట్టేయవచ్చు. ఇలా చేస్తే మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోవడం జరుగుతుంది.